కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా డయాబెటీస్ రివర్స్ చేసుకోవాలా డైట్ తో పరిష్కారం కాంటాక్ట్ ఫంక్షనల్ న్యూట్రిషన్ వినీశారెడ్డి này đây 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 tên nam straight thẳng lên ఏమండే <named> ఎక్కారు <by Giancar mouldy> ర్సాపురం టు గుంటూరు గుంటూరు సార్ ఈ ఊళ్ళని ఎవరి ఉండాలి సరళ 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 ఏమిటో రావకోట రాసినట్టు రాశాడు అయితే ఎవరో సరళ తాలూకై ఉంటాడు సార్ దీని మీద భరత్ కుమార్ రాసాం సార్ భరత్ కుమార్ మీరు ఫిలింగ్ చూశారు ఇప్పుడు ఒక ముఖ్య ప్రకటన ఈ ఫోటోలోని వ్యక్తి నిన్న నరసాపురం నుండి గుంటూరు వచ్చే ట్రైన్ లో అపస్మారక స్థితిలో ఉన్నారు ఆయన పరిస్థితి తీవ్రంగా ఉండటంతో రైల్వే ఆసుపత్రిలో చేర్చారు ఆయన దగ్గర ఉన్న పుస్తకాల నిండా సరళా సరళాని రాసి ఉండటంతో ఆయన ఎవరో సరళాన్ని ఆయన డైరీ మీద రాసిన పేరుని బట్టి ఆయన పేరు భరత్ కుమార్ అయి ఉంటుందని ఊహ ఆయన తాలూకు ఎవరైనా ఉంటే ఈ కింది అడ్రస్ లో ఆయన చూడవచ్చు భరత్ కుమార్ జనరల్ వార్డ్ రైల్వే ఆసుపత్రి ఉంటూర్ అడ్రస్ మరొకసారి భరత్ కుమార్ జనరల్ వార్డ్ రైల్వే ఆసుపత్రి ఉంటూర్ అమ్మా సుజాత నువ్వు వెళ్ళి మీ అమ్మగాని కిందకి రమ్మను అలాగే డాడీ బాబు ఈశ్వర్ నువ్వు కారు ఇచ్చి అమ్మా అమ్మా నాన్నగారు మిమ్మల్ని అర్జంటీగా కిందకి రమ్మంటున్నారు పిలిచారండి నువ్వు మాతో బయలుదేరు ఏ అండి అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం ఈ హాస్పిటల్ ఎవరున్నారు చూపుతానురా డాక్టర్ ఎస్ భీమిలో చూపించిన భావి కుమార్ ఇక్కడ ఉన్నారు జనరల్ వార్థలో ఉన్నారు కొంచెం గారు చూపించగలరా స్టేషన్ నుంచి తీసుకొచ్చేటప్పటికే ఆయన పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది నిజం చెప్పాలంటే చివరి ఘడియలనే చెప్పాలి ఆయన పుస్తకాల నిండా సరళా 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 అని రామకోటి రాసుకున్నట్టు రాసుకున్నారే తప్ప ఆయన ఎవరో వచ్చారో ఎవరిని కలుసుకోవటానికి వచ్చారో ఈ ఊరు ఈ వివరాలు ఏమీ లేవు ఆయన పుస్తకాల్లో ఎక్కడో చివర భరత్ కుమార్ అని రాసింది దాంతో బహుశా ఆయన పేరు భరత్ కుమార్ ఉంటుందని గుంటూరు వరకు టికెట్ తీసుకున్నారు కనుక గుంటూరులో ఆయన కావాల్సిన వారు ఎవరో ఉండుంటారని నేను టీవీలో ప్రకటించాం ఇప్పుడు ఆయన కోసం వచ్చారు ఆయన మీ తాలూకేనా అండి నీకేమవుతారు ఆయనకి భర్త డాక్టర్ ఆపరేషన్కి ఎంత ఖర్చైనా పర్వాలేదు ఆయన బ్రతికించడానికి ప్రయత్నం చేయండి అలాగే సార్ అమ్మాయి ఎవరా అమ్మాయా ఓ అమ్మాయి గొప్ప చెప్పావు అసలు ఆ అమ్మాయి మా నాకు తెలియని ఒక అమ్మాయి నువ్వు మరి గొప్ప చెప్పారా రే ఆ అమ్మాయి ఎవరైతే ఏంటి నీకేం కావాలో చెప్పు ఏం లేదు ఆ అమ్మాయి రాసిచ్చి తిట్లు తిరగకుండా మాట్లాడరావాలి తిట్లు తిరగకుండా నేను వస్తాను గురు కానీ చెప్పు దెబ్బలు తింటాను రే ఏమి తినకుండా డాష్ ఇచ్చి మాట్లాడొస్తా పన్ను ఎంత పది చెప్పని వన్నా చాలరా పోనీ తోడమారులు ఇది బాగానే ఉంది గురుగు రాస్కే ఈ బుద్ధిందా లేదా కలలేవు నీకు కనపెట్టలేదా అవునండి కళ్ళు లేవు భగవంతుడు నన్ను పుట్టినప్పటి నుంచి అంధుని చేశాడు ఈ అంధకారంలోనే పడి శపించాడు ఇలాగే నేను ప్రతిరోజు ఎవరినో ఒకరిని గుద్దుకోవడం వాళ్ళు శపించడం నా జన్మకు అలవాటైపోయింది నన్ను క్షమించండి ఏదేమి నేను వెళ్ళగలను పర్వాలేదండి చెప్పండి ఎక్కడికి వెళ్ళాలా నలుగురు నడిచి వెళ్ళి రోడ్డు మీదకు తీసుకువెళ్లి వదిలేయండి చాలు వెళ్ళిపోతున్నారు వచ్చింది ఎవరు ఎవరీ బాబు ఏదో ఒకటి చేతిలో పెట్టండి ఎలా నివను ఏదో ఒకటి చేతిలో పెట్టాలి అంతేగా అంతే నా పేరు కనకాయండి దోసకాయల పిల్లలో చాలా కాలం క్రితం కొత్తగా ఇల్లు కట్టుకున్నానండి దాని గురించి కరెంటు కోసం అప్లై కూడా చేశానండి వైరింగ్ అంతా పూర్తి చేసుకున్నానండి కానీ కరెంట్ రాలేదు హోల్డర్ తుప్పు తుప్పుపెట్టిపోతున్నాయండి అయ్యా మీరు కూడా పక్క టేబుల్ చూపిస్తారా లేకపోతే ఏదైనా పరిష్కారం చూపిస్తారా మనకి పక్క బిజెస్ లేవు అంతా ఫైల్ చూసేది నా పేరు కనకయ్యండి నేను కొత్తగా కొట్టున ఇంటికి కరెంట్ కోసం అప్లై చేశానండి వైరింగ్ అంతా పూర్తి చేసుకున్నానండి తుప్పటిపోతున్నా కానీ కరెంట్ మాత్రం రాలేదండి మీరు చెప్పేదేంటో అర్థం కావడం లేదండి అయ్యా మీరు ఏమంటున్నారండి ఇలా రండి చెప్తాను పది రోజులు అవుతుందని చెప్తున్నారు పది రోజులు ఏమిటండి పది నెలలు ఏంటండి నేను అప్లై చేసి ఏం కంగారు పడకండి ఇక్కడ శాంక్షన్ అవ్వగానే అక్కడ బల్బులు వెలిగిపోతాయి బల్బులు ఎప్పుడు వెలుగుతాయండి స్విచ్ నొక్కగానే స్విచ్ ఎప్పుడు నొక్కుతావండి ఆయన సంతకం పెట్టాలి కదా ఆయన సంతకం పెడతారండి డమరకం ఆకులు నోట్లు వేసుకొని నువ్వు నోరు జరవు వేలు నోట్లో పెట్టుకుని నీ కొడుకు నోరు తెరవడు ఒరే నోట్లు వేలు తీరా తీస్తూ కొంపాలి పోగొని నోట్లో వచ్చి తీరా నాన్న ఒక అమ్మాయికి లైన్ వేస్తున్నాడని చెప్పావే వాడేనా వేడు పెట్టుకోరా నోట్లో పెట్టుకో నోట్లో పెట్టుకో బాబు తన్ను తన్ను ఎందుకని అలా చేశాడు వాడికి ఆడపిల్లలు నేర్పించడం సరదా అండి ఏ ఆడపిల్ల కనిపించినా చేయి పట్టుకుంటా అని పన్నెం కాస్తాడు దెక్కుతాడు నిన్న నూట పదహారులు పోయిందండి అలాగా అయితే ఒక పని చేయండి ఈ రోజు వెయ్యి రూపాయలు కాయండి నిజంగా థ్యాంక్స్ అండి ఏమని కాయమంటారండి నా భుజం మీద చేయమనండి థ్యాంక్స్ అండి థ్యాంక్స్ అండి అదిగో అమ్మాయి మళ్ళీ వచ్చింది అయితే నన్ను ఏం చేయమంటావు ఈసారి ఆ అమ్మాయి భుజం మీద చేసుకుని కడుపుని తీసుకెళ్ళాలి ఎంత పన్ను ఒకేసారి ఇంత ధైర్యం ఎలా వచ్చింద్రా ధైర్యం కాదు పోయిందంతా ఒకేసారి రాబట్టుకోవాలని రెండు నెలలు జీతం పోగొట్టుకుంటున్నాడు రెండు నెలలు రెండు రావసరాల జీతం పోయినా సరే పన్ను పన్నుమే అంతేనా తప్పకుండా డన్ నేను విన్నారు నమస్కారం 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 అదే మీరు ఎప్పుడు దారి లేని తిరుగుతుంటారు మీలాంటి ప్రేమ గుర్తులు నాకు దారి చూపిస్తారని చూపిస్తాను చూపిస్తాను మీరు అక్కడికి లేదండి ఇక్కడికినా పర్వాలేదండి నేను గుడికి వెళ్తున్నాను గుడికి మీరు వస్తారా ఎందుకండి దైవ దర్శనం చేసుకుంటే ఉన్న అంధత్వం పోతుందంటారు పోతుందంటారా తప్పకుండా పోతుంది చేయించుడు అప్పుడేమైంది ముందుంది ఏముంది ముందు చూడు తొందరగా ఇష్టం வச்சேசி இது ஏழு கொண்டு எடுத்த வெங்கடேஸ்வருக்கு கிடைச்சா கனிசம் உபக்கமே கே அது எப்படி வெள்ளி கேட்டேன் వచ్చేసామండి వచ్చేసామండి గుడి ఇది నాకు గుడిలా అనిపించడం లేదండి మీకు ఎలా కనిపించింది అదే అదే నా చెవులకు గుడి వాతావరణం వినిపించడం లేదేమిటా అని నాకంటే కనిపించింది కదా ఏమండి మీకు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు లేని మాట నిజమే కదా అవును అది మాటలు మీదొట్టే అయితే వెంటనే ఒక అడుగు ముందుకు వేసి గోవిందా అనండి మీకు దైవ దర్శనం దొరుకుతుంది వేయమంటారా ఏమండి మీకు కళ్ళు కావాలంటే వేక్ తప్పదండి తప్పదా వెయ్యండి తప్పకుండా వేయండి అప్పుడే మీకు కళ్ళు కనిపిస్తుంది వెయ్యండి